ఎప్పటి నుంచో ఊరించుకుంటూ వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి స్కిల్ స్కామ్కు రిలేట్ అయిన 17A ఏదైతే ఉందో 17A మీద గౌరవనీయులైన జస్టిస్ అనిరుద్ బోస్ అండ్ బేలా ఎం త్రివేది తీర్పు వెల్లడించిన తర్వాత వాళ్ళ తీర్పు వెల్లడించింది ఏంటి? చంద్రబాబు నాయుడు గారికి 17A వర్తిస్తుంది అని చెప్పి అనిరుద్ బోస్, వర్తించదు అని చెప్పి బేలా ఎం త్రివేది, వీళ్ళిద్దరూ చెప్పడం. అండ్ బేలా ఎం త్రివేది చాలా క్లియర్గా చెప్పింది ఏంటి అంటే 17A ఉంది కదా అని చెప్పి దాన్ని అడ్డు పెట్టుకొని అవినీతి చేసే నాయకులకి ఇది ఎప్పటికీ రక్షణగా ఉండకూడదు. ఆ నేరం జరిగినప్పుడు 17A అందుబాటులోనే లేదు కాబట్టి సో వాళ్ళకి 17A వర్తిస్తుంది అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు అని ఆ మేడం చెప్పారు. అనిరుద్ బోస్ 17A వర్తిస్తుంది, విచారణ ఇప్పుడు జరుగుతూ ఉంది కాబట్టి నేరం ఎప్పుడు జరిగినా కూడా ఆ సెక్షన్ వర్తిస్తుంది అన్నది అనిరుద్ బోస్ చెప్పడం. అయితే ఈ తీర్పును ప్రొజెక్ట్ చేసే క్రమంలో కొన్ని ఛానళ్ళు, ప్రధానమైనటువంటి తెలుగుదేశం పార్టీ మద్దతుదారులుగా ఉన్న ఛానల్ అన్నీ కూడా, అంటే నాకు అర్థం కాదు, నేను చాలాసార్లు చెప్పా వీళ్ళను చూసే వాళ్ళు గొప్ప అబ్బా, సీరియస్లీ 99% అన్ని దబద్దాలు, దుష్ప్రచారం, తప్పుడు కథనాలన్నీ రాసుకుంటూ వస్తుంటారు. చివరికి సుప్రీంకోర్టు తీర్పు కూడా ఈ ఎదవలకి నాలుగు ఇంగ్లీష్ ముక్కలు రాక ఇవన్నీ ఏమంటారు తప్పులన్నీ ప్రసారం చేసుకుంటూ పోతారో ఏమో తెలియదు. కానీ అసలు సుప్రీంకోర్టు తీర్పు చెప్పిన దానికి వీళ్ళు ప్రసారం చేసేదానికి సంబంధమే ఉండదు. మొత్తం హెడ్డింగ్లు ఏంటి, జగన్కు షాక్, జగన్కు షాక్ అని చంద్రబాబు గారు అద్దాలు పెట్టుకున్న ఫోటోలు పెట్టి జగన్కు షాక్ చంద్రబాబుకు ఊరట అని గట్లుంటుంది మనతోటి అని చంద్రబాబు ఫోటో పెట్టి, నాకు అర్థం కాలే అసలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే సర్కార్ చంద్రబాబు గారిని అరెస్ట్ చేస్తే అరెస్ట్ మీద సుప్రీంకోర్టు పంచిచ్చింది, అనిరుద్ బోస్ పంచిచ్చారు అని. అసలు వద్దురా బాబు వీళ్ళతోటి. క్లియర్గా అనిరుద్ బోస్ అయినా బేలా త్రివేది, సరే బేలా ఎం త్రివేది 17A చంద్రబాబుకు వర్తించదు అన్నారు, ఇంకా ఆ తీర్పుతో మనకు సంబంధం లేదు, పక్కన పెట్టేద్దాం. అంటే ఇక్కడ ఏమీ అది ఆర్గ్యుమెంట్ పాయింట్ కాదు. అనిరుద్ బోస్ దగ్గరకు వద్దాం. ఆయన వర్తిస్తుంది అన్నారు చంద్రబాబుకు. వర్తిస్తుంది అని చెబుతూనే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, రిమాండు, ట్రయల్ కోర్టు విచారణలో మేము అసలు జోక్యం చేసుకోదలుచుకోలేదు, 17A వర్తిస్తుందా లేదా అన్నదానికి మాత్రమే మేము పరిమితం అవుతున్నాం. ఇప్పుడైనా అంటే చంద్రబాబు అరెస్ట్ కానీ రిమాండ్ కానీ దాంట్లో జోక్యమే చేసుకోమన్నాడు. ఈవెన్ ఆయన కూడా ఇంకో మాట ఏమన్నారు, ఇప్పటికైనా గవర్నర్తో అనుమతి తీసుకోవచ్చు, ఇప్పటికైనా గవర్నర్తో అనుమతి తీసుకోవచ్చు, ఆ కేసు విచారణలో మేము ఎక్కడా వేలు పెడతలేము అన్నారు. 17Aకి మాత్రమే, అంటే 18లో 17A అందుబాటులోకి వచ్చిన తర్వాత అంతకు ముందు జరిగిన నేరాలు 17A కింద విచారణ జరుగుతూ ఉంటే వాటికి గవర్నర్ అనుమతి కావాలా వద్దా అన్నదానికే పరిమితం అవుతున్నామని. వద్దన్నది త్రివేది, వద్దన్నది త్రివేది, కావాలి అన్నది అనిరుద్ బోస్. అండ్ ఈయన వీళ్ళెవరూ కూడా చంద్రబాబు గారి రిమాండు, ట్రయల్ కోర్టు విచారణ అసలు దీని మీద జోక్యమే చేసుకోలేదు. మరి జగన్కు శాఖ ఎందుకు అవుతుంది? అసలు వాళ్ళకి ఇంగ్లీష్ అర్థమవుతుందా? అర్థం కాకుంటే ఎవరితో చెప్పించుకోవచ్చు కదా కనీసం. ఇట్లా ఏమీ లేదు. వీళ్ళ బాధ ఏంది అంటే అదిగో జగన్ అసలు అక్రమంగా అరెస్ట్ చేశారంట చంద్రబాబునని ఆ టీవీ ఛానల్ చూసే వాళ్ళను మిస్లీడ్ చేయాలి. 99% కథనాలు జగన్కి సంబంధించి ఏం రాసినా తప్పుడు కథనాలే ఉంటాయి. వాళ్ళకి ఏం చేయాలి? వాళ్ళ నమ్మే వాళ్ళల్లో జగన్ మీద మరింత విద్వేషాన్ని, విషాన్ని నింపాలి. ఎంత దరిద్రమైన జర్నలిజం బాబు. ఇట్లాంటి వాళ్ళు చూస్తే ఏహ్యభావం కాదు, దానికి మించి న్యూస్ని న్యూస్గా కూడా క్యారీ చేయలేరా? న్యూస్ని న్యూస్గా కూడా జగన్ మీద విషయం ఉంటే కక్కుతున్నారు, కక్కుకోవచ్చు. కొన్నిసార్లు సొంత గొడవల మీదే కక్కుంటున్నారు, అవి ఇప్పుకొని బిత్తలై కనిపిస్తున్నారు. ఒక న్యూస్ను కూడా క్యారీ చేయలేరా? ఎందుకు జనాలను మోసం చేయడం ఎందుకు? తప్పుడు కథనాలన్నీ ఇచ్చి.